నమస్కారం అండి, నా పేరు భ్రమరాంబ. మేము పాడబోయేది పాత ఎప్పుడుదో వెంకటేశ్వర వైభవం సినిమాలోది శ్రీరంగం గోపాలరత్నం గారు పాడింది. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పిలుపులో కులుకుతావట. ఓ ఆపద మ్రొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిది. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పిలుపులో కులుకుతావట. ఓ ఆపద మ్రొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిది. కొండంత దేవుడవని కొండంత ఆశతో, కొండంత దేవుడవని కొండంత ఆశతో, నీ కొండ చేరవచ్చి తిని అండ చేర్చి కాపాడరా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పిలుపులో కులుకుతావట. ఓ ఆపద మ్రొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిది, నీ సన్నిధి నా పెన్నిది. అభయహస్తమున్నదట అభయమూర్తి నీవేయట, అభయహస్తమున్నదట అభయమూర్తి నీవేయట, అభయదానమిచ్చి మాకు భవతరణ పదమ్ము చూపు. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పిలుపులో కులుకుతావట. ఓ ఆపద మ్రొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిది, నీ సన్నిధి నా పెన్నిది. వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదవట, వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదవట. అసలు లేని వారమయ నేతలు బాపి కావవయా, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పిలుపులో కులుకుతావట. ఓ ఆపద మృక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిది, నీ సన్నిధి నా పెన్నిది. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పిలుపులో కులుకుతావట. ఓ ఆపద మృక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిది, నీ సన్నిధి నా పెన్నిది. Thank you for watching my video. Thank you Shyamala channel.